హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక గొప్ప వ్యక్తి గురించి తెలుసుకుందాము. అలాగే ముందుగా ఒక కథ తెలుసుకుందాం. అయితే చూడండి, ఆ కథలో ఒక చిన్ని అనే అమ్మాయి ఉంటుంది. ఆ చిన్ని అనే అమ్మాయికి ఒకరోజు పొద్దున్నే లేచి వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటుంది, అమ్మ అమ్మ నాకు కల వచ్చింది అంటే, ఏం కలమ్మా అది అని అంటుందన్నమాట. అంటే ఆ పాప చిన్ని చెప్తూ ఉంటుంది, ఏమనంటే, అమ్మ నువ్వు నేను నాన్న ట్రైన్లో ప్రయాణం చేస్తున్నాము అన్నట్టు కల వచ్చింది నాకు, ఆ జర్నీ నాకు చాలా బాగా నచ్చింది అని అంటుంది. సరే అయితే అప్పుడు ఆ మదర్ కనిపెట్టింది అనమాట, ఏమని, నీకు ట్రైన్ జర్నీ అంటే ఇష్టం కదా, సరే అయితే ఈసారి హాలిడేస్లో మనం అమ్మమ్మ గారి ఇంటికి వెళ్తాం కదా, అప్పుడు మనం ట్రైన్లోనే తీసుకెళ్తాను నిన్ను అని చెప్పి అంటుంది. అయితే వెంటనే ఆమెకు చాలా హ్యాపీ వస్తుందన్నమాట. Thank you అమ్మా, thank you very much అంటుంది. అన్న తర్వాత అయితే ఆ అమ్మాయికి మళ్ళీ ఇంకో డౌట్ వస్తుంది చిన్నికి, అమ్మ ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు చాలా పెద్ద పెద్ద శబ్దాలు వచ్చాయి, అది చూస్తే నాకు చాలా భయం వేసింది అంటే కల్లో అనమాట, మరి ఎందుకు ఆ శబ్దం వస్తుంది అని అడుగుతుంది. ఇప్పుడు అడగగానే వాళ్ళ మదర్ చెప్తూ ఉంది, ఆ శబ్దం ఎందుకు వస్తుంది అయితే నాకు తెలియదు, కానీ నీకు దీనికి సంబంధించిన ఒక కథ చెప్తాను, అయితే వింటావా అని అంటుంది. సరే అమ్మ అయితే చెప్పమంటుంది అనమాట. చెప్తే వెంటనే ఆమె ఒక మాట చెప్తుంది అనమాట. ఏమనంటే, ఒక రైల్లో ఒక పెద్ద ఆయన ప్రయాణం చేస్తూ ఉంటారు, రాత్రి ప్రయాణం చేస్తారు ట్రైన్లో. ఇప్పుడు అయితేనో సడన్గా కొంత దూరం వెళ్ళిన తర్వాత వెంటనే ఆయన ఉలిక్కిపడి లేచి ఆ ట్రైన్ చైన్ లాగేస్తారనమాట. లాగితే ట్రైన్ వెంటనే ఆగిపోతుంది ఆటోమేటిక్గా. అప్పుడు వెంటనే ఆ రైలు సిబ్బంది వాళ్ళు వచ్చి తోటి ప్రయాణికులందరినీ కూడా తిట్టేస్తారనమాట. అప్పుడు మన రైలు వెళ్తున్న ట్రాక్ మీద ఇంకొంచెం దూరంలో రైలు పగుళ్ళు ఉన్నాయి, అందుకని నేను ట్రైన్ ఆపాను అని చెప్తారనమాట ఆయన. అది చెప్పగానే వాళ్ళు ఏమంటారు, ఏ మీకు ఏమన్నా ఎలా కనిపిస్తున్నా మేము, ఎంత చీకట్లో నీకు ట్రైన్ రైల్వే ట్రాక్స్ మీద పగుళ్ళు ఉన్నాయని నీకు ఎలా తెలుసు, నీకు భయం లేదా ఏమాత్రం కూడా ఇలా చెప్తున్నావు అని చెప్పి వాళ్ళు అడుగుతారనమాట. అప్పుడు ఈయన అంటారు, సరే అయితే కావాలంటే మీరు దిగి టెస్ట్ చేసుకోండి, చెక్ చేయండి ఫ్రంట్ దారి ఎలా ఉందో అని చెప్పి అంటారనమాట. వెంటనే వాళ్ళు రైలు దిగి వెళ్ళి ఏం చేస్తారు, ఆ దారి ఈయన చెప్పారు కదా ఎదురుగుండా రైల్వే ట్రాక్స్ డ్యామేజ్ అయ్యాయని వెళ్ళి చూస్తారు. చూస్తే యాజ్ it ఈస్గా అలాగే ఉంటుంది, డ్యామేజ్ అయి ఉంటుంది రైల్వే ట్రాక్స్. అప్పుడు వెంటనే వాళ్ళు దిగొచ్చి ఈయనకి పరిశీలిస్తారు కదా, ఈయనకి thanks చెప్తారనమాట. ఒక చిన్న శబ్దం తేడాతోనే మీరు గమనించి వెంటనే ఈ రైలు చైన్ లాగడం వల్ల పెద్ద ప్రమాదం తప్పించారు, ఎంతోమంది ప్రాణాలు రక్షించారు కదా అని చెప్పి వాళ్ళు చాలా thanks చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయి అంటుంది, అవునా, అయితే ఆ గొప్పవారు ఎవరమ్మా, ఆయన పేరేంటమ్మా అని అడిగింది చిన్ని. అప్పుడు ఆయన పేరే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ప్రతి విషయంలోనూ మనం ఏకాగ్రత ఎలా ఉండాలో నేర్చుకోవాలంటే ఈ ఈయన చూసి నేర్చుకోవాలన్నమాట. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు అంత కాన్సన్ట్రేషన్తో వినబట్టి ఎన్నో వేల మంది జనాలు బ్రతికారనమాట, ప్రమాదం నుంచి రక్షించారు, ఆయన సాహసం చేశారు. అంటే ఆయన ఆయన యొక్క అబ్జర్వేషన్ అంత గ్రేట్ అనమాట. అంత ఏకాగ్రతతో దాన్ని ఆ రైల్వే ట్రాక్స్ని అబ్జర్వ్ చేశారు.
ఎం విశ్వేశ్వరయ్య అని కూడా పిలువబడే సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఉన్నతమైన నీతి మరియు క్రమశిక్షణ కలిగిన వ్యక్తి. భారతదేశంలో అత్యంత విశిష్ట ఇంజనీర్లలో ఒకడు. మాండ్యలో కృష్ణరాజసాగర్ ఆనకట్ట నిర్మాణం వెనుక ఆయన ప్రధాన వాస్తుశిల్పి. ఇది చుట్టుపక్కల బంజరు ప్రాంతాలను ఉత్పాదక వ్యవసాయ భూములుగా మార్చడంలో సహాయపడింది. జీవితం తొలిదశలో విశ్వేశ్వరయ్య గారు ఒక గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. బెంగళూరులో పుట్టారన్నమాట ఈయన. విశ్వేశ్వరయ్య భారతదేశంలోని బెంగళూరు సమీపంలో ఒక గ్రామంలో తెలుగు బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి జీవితకాలంలో సుప్రసిద్ధ సంస్కృత పండితుడు. ఆయన తల్లిదండ్రులు ముక్కుసూటిగా ఉండేవారు, కానీ నైతికంగా వ్యవహరించేవారు. ఆయన కుటుంబం ధనవంతులు కాకపోయినా ఆయన తల్లిదండ్రులు తమ కొడుకును మంచి విద్యను అందించాలని కోరుకున్నారు. ఆయన ప్రాథమిక విద్యను తన స్వస్థలమైన పాఠశాలలో పూర్తి చేసి తర్వాత ఆయన బెంగళూరులోని ఉన్నత పాఠశాలకు వెళ్ళారు. ఆయన తండ్రి పదిహేను సంవత్సరాల వయసులో మరణించడంతో కుటుంబాన్ని డబ్బు లేకుండా చేశారు. విశ్వేశ్వరయ్య తన చదువును కొనసాగించడానికి మరియు తనకు తాను పోషించుకోవడానికి చిన్నపిల్లలకు ట్యూషన్ చెప్పడం ప్రారంభించారు. ఆయన బెంగళూరు సెంట్రల్ కాలేజీలో చేరి కష్టపడి పనిచేశారు. సవాళ్లు ఉన్నప్పటికీ ఆయన మంచి విద్యార్థి మరియు పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పొందారు. ఆయన గొప్ప వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు.